జిల్లా వెలిసిన వీరభద్ర స్వామి వారి గుడికి అయితే వచ్చాం. మరి ఇవాళ లోపలికి అయితే వెళ్దాం రండి. ఇక్కడ గోదావరి కాశీ ఇదైతే మనకి మెయిన్ టెంపుల్ అనమాట. దీంట్లో మన స్వామి వారు అయితే ఉంటారు, కానీ వీడియో అయితే అలో లేదు లోపలికి. మామూలుగా బయట నుంచి అయితే గోపురం ఇది పైగా. ఈ స్వామి పేరు శ్రీ త్యాగరాజ స్వామి వారు ఇక్కడ ఉంటారు లోపల ఉన్నారు దేవుడు. ఈ స్వామి పేరు అంటే శ్రీ తండవారి వీరభద్ర స్వామి వారు. స్వామి లోపల ఇక్కడ శ్రీ సరస్వతీదేవి వారి లయం ఇది. సరస్వతీదేవి అమ్మవారు ఉన్నారు. శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయం ఇది చిన్నది. శ్రీ కుమారస్వామి వారి అలా ఎలా చూపించు.
చెప్తా.
ఇదైతే మనకి ఇప్పుడు ఇక్కడ జాతరలాగా ఒకటి చేస్తారు శివరాత్రి అని. ఆ శివరాత్రిని ఇదైతే మనకి పలకి మీద పెట్టుకొని ఊరేగిస్తారు. కాగడాలతో వీటితో అన్నిటితోని భుజాల మీద పెట్టుకొని పెద్ద సంబరంలాగా మొత్తం ఇక్కడ మొత్తం గోదావరి ఉంది కదా, ఆ ఇసుకలో మొత్తం చుట్టూరు అనేది గోదావరి చుట్టూరు తిప్పి దేవుణ్ణి ఊరేగించి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. గరిస్తాము. ఇక్కడ ఉన్నది ఏంటంటే లోపల స్వామివారు ఉంటారు కదా శివాలయం. ఆ శివాలయం నుంచి వచ్చే ఇది లోపల అభిషేకం చేసేది వస్తుంది బయటకు మొత్తం. దీన్ని ఎలా అనుకుంటే మంచిది. మొత్తం ఎలా వస్తాయి, దీన్ని ఎవరు తొక్కకూడదు అనమాట. వరుసగా అలా ఉంటాయి. వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, వీడియో తీయకూడదురా.
నేను తీసుకున్నాను పని తీసారు.
వద్దు.
దా.
తీయకూడదు.